నమస్తే, welcome to four sides T V. Physics లో నోబెల్ దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న అందుకున్న ఏకైక వ్యక్తి మీకు ఎవరో తెలుసా? ఫిజిక్స్ లో నోబెల్ బహుమతిని అందుకున్న మొదటి శ్వేత జాతీయేతర ఆసియావాసి భారతీయుడు కూడా ఆయనే. ఆయన తన పరిశోధన వ్యాసాన్ని సమర్పించిన ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిను జాతీయ విజ్ఞాన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. గుర్తుకొచ్చిందా? ఆయనే చంద్రశేఖర వెంకటరామన్. మనం సివి రామన్ అని ఆయన్ని పిలుచుకుంటాం. ఇంతవరకు ఆయన్ను మాత్రమే అత్యుత్తమ అవార్డులు వరించాయి.
చంద్రశేఖర్ వెంకటరామన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ ఏడున తిరుచినాపల్లి సమీపంలోని అయ్యన్పెటాయ్ అనే గ్రామంలో జన్మించాడు. తండ్రి చంద్రశేఖర్ అయ్యర్, తల్లి పార్వతీ అమ్మాళ్. ఆయన తండ్రి భౌతిక అధ్యాపకులవటంతో ఆ వైపు మరింత కుతూహలం పెంచుకునేలా చేసింది. చిన్నతనం నుంచి తెలివైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్న రామన్ తన పన్నెండో ఏట ఫిజిక్స్లో గోల్డ్ మెడల్తో మెట్రికులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఏడులో ఫిజిక్స్ ఎంఎస్సీలో యూనివర్సిటీకి ప్రథముడిగా నిలిచారు. సివి రామన్ పద్దెనిమిదో ఏటనే కాంతికి సంబంధించిన ధర్మాలపై రాసిన పరిశోధన వ్యాసం లండన్ నుంచి వెలువడే ఫిలాసాఫికల్ మ్యాగజైన్లో ప్రచురితమైంది. ఆయనలోని పరిశోధనాభిరుచిని గుర్తించిన అధ్యాపకులు రామన్ను ఇంగ్లాండ్ వెళ్లి పరిశోధన చేయమన్నారు. కానీ అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం నిర్వహించిన వైద్య పరీక్షలో ఆయన ఇంగ్లాండ్ వాతావరణానికి సరిపడరని వైద్యుడు తేల్చటంతో ప్రయాణాన్ని విరమించుకున్నారు. ఆపై ఎంఏ చదివి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేశారు. ఆ తర్వాత తల్లిదండ్రుల కోరిక మేరకు కలకత్తా ప్రభుత్వ ఆర్థిక శాఖలో డిప్యూటీ అకౌంటెంట్ జనరల్గా చేరారు. ఉద్యోగంలో చేరే ముందు లోకసుందరి అమ్మాళ్తో పెళ్లైంది. ఒకసారి కలకత్తాలో ప్రయాణం చేస్తున్నప్పుడు బౌ బజార్ స్ట్రీట్ వద్ద Indian Association for Cultivation of Science I A C S board చూసి అక్కడికి వెళ్లారు. ఆ సంస్థ గౌరవ కార్యదర్శి డాక్టర్ అమృతలాల్ సర్కార్ను కలిసి పరిశోధన చేయటానికి అనుమతి పొందారు. పరిశోధనలపై ఉన్న ఆసక్తితో తెల్లవారుజామున ఐదున్నరకే ఐసీఎస్కు వెళ్లేవారు. ఆ తర్వాత ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉద్యోగం, తిరిగి సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పరిశోధన చేసేవారు. ఆదివారాలు, సెలవు దినాలు కూడా పరిశోధనల్లోనే గడిచేవి. పదేళ్లపాటు ఆయన కలకత్తా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేశారు. అక్కడ నుండి తన విశ్వవిద్యాలయానికి ప్రాతినిధ్యం వహించటానికి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సముద్రయానం ద్వారా లండన్లోని ఆక్స్ఫర్డ్ వర్సిటీకి వెళ్లారు. తన సముద్రయానంలో సముద్రం నీలంగా ఎందుకు కనిపిస్తుంది అన్న ఆలోచనలతో సముద్ర రంగుపై ప్రయోగాలు చేశాడు. సూర్యకిరణాలు సముద్రంలోని నీటిలోకి వెళ్లి పరావర్తనం చెంది పరమాణువులు వెదజల్లబడటంతో అప్పటి వరకు ఉన్న కాంతి తరంగ దైర్ఘ్యం అంటే ఫ్రీక్వెన్సీలో మార్పు వస్తుందని, దీంతో సముద్రం నీలం రంగులో కనిపిస్తుందని ఆయన కనుగొన్నారు. ఈ సిద్ధాంతాన్నే రామన్ ఎఫెక్ట్ అంటారు. పారదర్శకంగా ఉన్న ఘన లేదా ద్రవ లేదా వాయు మాధ్యమం నుంచి కాంతి ప్రయాణించినప్పుడు అది తన స్వభావాన్ని మార్చుకుంటుందని కూడా ఆయన కనుగొన్నారు.
ఈ విషయాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్చి పదహారున బెంగళూరులో జరిగిన శాస్త్రజ్ఞుల సదస్సులో చూపించాడు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నైట్హుడ్ బిరుదుతో సత్కరించింది. రామన్ ఎఫెక్ట్ అసామాన్యమైనదని, అందులో రెండు వందల రూపాయలు కూడా ఖరీదు చేయని పరికరాలతో ఈ విషయం నిరూపణ జరగటం అద్భుతమైనదని ప్రపంచ శాస్త్రజ్ఞులందరూ రామన్ను అభినందించారు. రామన్ ఎఫెక్టుపై ఆయన రాసిన వ్యాసాలను చూసి ప్రపంచం అబ్బురపడింది. పంతొమ్మిది వందల ముప్పై డిసెంబర్లో ఫిజిక్స్లో సివి రామన్కు చేసిన పరిశోధనలకు గాను నోబెల్ బహుమతి ప్రకటించారు. భౌతిక శాస్త్రంలో ప్రపంచ వైజ్ఞానిక రంగంలో భారతదేశపు కీర్తి బావుటాను ఎగరవేసి మనలో పరిశోధన స్ఫూర్తిని పెంచిన సివి రామన్ సదా చిరస్మరణీయుడు. ఆ మహనీయుని పరిశోధనలను భారత ప్రభుత్వం గుర్తించి పంతొమ్మిది వందల యాభై నాలుగులో మన దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న అవార్డు ప్రకటించింది. ఆయన సందేశాత్మక ఉపన్యాసమిస్తూ విజ్ఞాన శాస్త్ర సారాంశం ప్రయోగశాలల పరికరాలతో వికసించదు. నిరంతర పరిశోధన, స్వతంత్రంగా ఆలోచించే ప్రవృత్తి ఇవే విజ్ఞానశాస్త్ర సాగరాన్ని మదిస్తాయి అన్న మాటలు నేటికీ విద్యార్థులను ఆలోచింపచేసేవిగా ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో అప్పటి సోవియట్ రష్యా లెనిన్ శాంతి బహుమతిని సివి రామన్కు బహుకరించింది. వాస్తవానికి దీన్ని ప్రసిద్ధ కమ్యూనిస్టులకు లేదా కమ్యూనిస్టు మద్దతుదారులకు ఇస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఇరవైన భౌతికంగా కన్నుమూసినా ప్రతి ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవంగా ప్రకటించి భారత ప్రభుత్వం ఆయన్ను చిరంజీవిగా మన మధ్య నిలిపేలా చేసింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అంటే ఐఐఎస్సికి ఆయన మొదటి డైరెక్టర్గా పనిచేశారు. మైసూర్ ప్రభుత్వం ఆయనకు బహుమతిగా ఇచ్చిన బెంగళూరులోని స్థలంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆర్ఆర్ఐని స్థాపించారు. ఈ సంస్థకు ఆయన వ్యక్తిగతంగానూ ప్రైవేట్ సంస్థల నుంచి వచ్చిన విరాళాలతో నిధులు సమకూర్చి యువతరాన్ని పరిశోధనల వైపు నడిపిన దార్శనికుడు సివి రామన్.